వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు వాడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్ తో ఇద్దరు పోలీస్ వారిని వారిని పే తప్పు చేస్తే పోలీస్ కూడా వాళ్ళని ఏసీపీ రమ్య గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని ఇక్కడ నెక్స్ట్ డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ ఏసీబీ చెక్ పోస్ట్లో స్టాఫ్ని కూడా మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ఏదో ప్లాన్ చేయాలి ఇంజనీర్ పదా ఒక చిట్ట ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్ చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాడు వాడు బదానిని చంపాడు నాకు కావాలి వాట్ రికార్డ్స్ ఎక్కడ వాట్ రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడి గామ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మెడ గల్లికో వాస్కోడి గామ ఉంటాడు అంతే ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడి గామనేనండి అంటే సీను అనే పేరుతో 100 మంది ఉంటారండి ఇది కూడా అంతే పాట పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమ మాలిని సత్తపే సత్తానా అది ఆ సినిమాలు పాటేంటబ్బా

ఫ్రైడే దాయి మోనికాష్ రణబీర్ కపూర్ పాడిన పాటు ఉంది కదా ఏంటది ஏக்கல் வதலக்கண்ட தரோக செக் గుర్తుపెట్టారు మా నాన్న సబ్ెక్టర్ ఏ స్టేషన్ కండూలం స్టేషన్ గో లైసెన్స్ చిలక కూడా అదే చెప్తుంది ఐ డోంట్ బిలీవ్ బట్ ఇప్పటి దాకా చెప్పిందన్ని కరెక్ట్ నేనింటికి వస్తా రే చిలకొడ్ ఉంది వచ్చాయి ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు ఓ కన్సౌంట్ క్యాయ వాస్కోడి మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాల వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపం చంపేశారు మొదట్లో వీడు తప్పుడు దోలు వెళ్తుంటే నేనే మార్చేశాను వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని ఫైల్ చేయలేదు ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు వెరీ క్లోజ్ టు ఫ్యామిలీ మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికి ఉన్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వేస్ యు వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకి ఫోన్ చేయి ఏంటండి వాస్కోకి ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మేము ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఆ కాల్ ఎత్తట్లేదు మ్యామ్ మోనికా ఎక్కడా

ఏమడిగినా తెలియదు తెలియదు తెలియకుండానే వాడితో వెళ్ళావా చెప్పు ఎన్నాళ్ళ నుంచి అఫైర్ అఫైర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఈరోజు ఫస్ట్ డే మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నారు అక్కడ ఇక్కడ పట్టుకునేవాడు ఎక్కడ పట్టుకున్నాడు బీచ్ లో ఒకసారి పట్టుకున్నాడు ఇంకోసారి ఇంటికొచ్చి రెండు సార్లు పట్టుకున్నాడు మళ్ళీ ఇవాళ పట్టుకున్నాడు కెన్ యూ ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ వాట్ దిస్ పట్టుకోవడం ముద్దు పెట్టుకోవటమా కౌగిలించుకోవటమా చేయి పట్టుకుని లాగటమా ఇవన్నీ కలిపితే దాన్ని పట్టుకోవడం అంట తర్వాత ఏం చేశారు మాట్లాడుకున్నా ఏం చెప్పాడు వాడు నీకు నేనే వాడికి చాలా చెప్పా నువ్వేం చెప్పావు విరహం గురించి మాట్లాడ మోహం గురించి మాట్లాడే స్నేహం గురించి మాట్లాడ సో అన్నీ నువ్వే మాట్లాడా మరి నువ్వు మాట్లాడుతుంటే వాడేం చేస్తున్నాడు వాడి పనిలో వాడున్నాడు చూడు ఒక్క విషయం చెప్పు వాడి నిన్ను ట్రై చేస్తున్నాడా లేక నువ్వు వాడిని ట్రై చేస్తున్నావా ముందు వాడు చేశాడు తర్వాత నేను చేశా